నేను చెప్పిన విషయం తప్పుగా అనుకోకండి, నేను సుమారు అంచనా ప్రకారం చెప్తున్నా, ఇది ఒక అంచనా మాత్రమే. ఇకపోతే విషయానికి వస్తే దేశంలో సుమారుగా నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు. అందులో ఇరవై కోట్ల మంది చిన్నపిల్లల్ని తీసేద్దాం. తీసేస్తే నూట ముప్పై కోట్ల మంది ఉన్నారు. ఈ నూట ముప్పై కోట్ల మందిలో ఎంతమంది వర్క్ చేస్తున్నారు అంటే, ఈ నూట ముప్పై కోట్ల మందిలో సగం మంది స్త్రీలు, సగం మంది పురుషులు ఉన్నారు అనుకుందాం. సర్వసాధారణంగా భారతదేశంలో స్త్రీలు వంటింటికే పరిమితం అవుతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా నిజం. అందులో అంటే అరవై ఐదు కోట్ల మంది పురుషులు మాత్రమే పనిచేస్తున్నారు, అరవై ఐదు కోట్ల మంది స్త్రీలు పని చేయడం లేదు, వంటింటికే పరిమితం చేస్తున్నారు. పని చేస్తున్నారు, కాకపోతే అది అనుకున్న స్థాయిలో కాకుండా కేవలం వంటింటికి మాత్రమే పరిమితం చేస్తున్నారు అనేది మాత్రం నిగూఢమైన నిజం. ఇకపోతే విషయానికి వస్తే ఈ నూట ముప్పై కోట్ల మంది జనాభాలో ప్రతి ఇంట్లో ఇంటికి హెడ్ సర్వసాధారణంగా తండ్రి. మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం తండ్రి కష్టపడుతుంటాడు, పిల్లల్ని కష్టపెట్టనివ్వడు. పిల్లల్ని ఉద్యోగాల కోసం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు, పదిహేను సంవత్సరాలకే వాళ్ళకి కాలు చేతులు వాళ్ళకి ఎదుగుదల వచ్చినా, వాళ్ళకి పనిచేసే కెపాసిటీ వచ్చినా ప్రేమతో పిల్లల్ని ఎప్పుడు కూడా బయటకు పంపించరు. నా కొడుకు ఉద్యోగమే చేయాలి అని చెప్పే మైండ్ సెట్తో ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉంటారు. ఇకపోతే విషయానికి వస్తే అంటే ఇక్కడ పనిచేసేది ఎంతమంది? ప్రతి ఇంటికి ఇద్దరు పిల్లల్ని వేసుకుందాం, ప్రతి ఇంటికి నలుగురిని యావరేజ్గా తీసుకుందాం. అంటే ఇక్కడ నలుగురిలో కష్టపడేది ఎవరు? నలుగురిలో కష్టపడేది ఇంటికి హెడ్ మాత్రమే. అంటే నూట ముప్పై కోట్లు ఉన్న జనాభాలో నలభై కోట్ల మంది కష్టపడుతున్నారు. నలభై కోట్ల మంది మిగతా తొంభై కోట్ల మందికి పెంచుతున్నారు అనేది ఖచ్చితంగా వాస్తవం. ఇది నిజమా కాదా చెప్పండి ఫ్రెండ్స్. ఇకపోతే అమెరికా ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా ఎంత? నలభై కోట్లు. రష్యాలో ఎంత? నలభై కోట్లు. సుమారు అంచనాలతో చెప్తున్నా. వాళ్ళు ఎందుకు వాళ్ళ కంట్రీని నీట్ అండ్ క్లీన్గా ఉంచుకుంటున్నారు, ఎందుకు డెవలప్మెంట్ అయ్యేది అంటే అందరూ పనిని జనరేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ దేశం కోసం కష్టపడుతున్నారు. క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ కష్టపడేది ఎంతమంది? నలభై కోట్లే. అక్కడ కష్టపడేది ఎంతమంది? నలభై కోట్లే. అక్కడ కష్టపడిన వారు నలభై కోట్లు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. ఇక్కడ మనం మూడు వాటాలు తగ్గించి వన్ పర్సెంటే ఇస్తున్నాం, ఒక శాతం ఒక వాటా మాత్రమే ఇస్తున్నాం. నాలుగు వాటాల్లో ఒక వాటా మాత్రమే మనం ఇస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. అందుకే దేశం స్లోగా డెవలప్మెంట్ అవుతుంది. మీకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ఏ ఒక్కడు ఇలాంటి విషయాల గురించి మాట్లాడడు. ఎప్పుడైతే పదిహేను సంవత్సరాల నుంచి పనులు మొదలు పెడతామో, కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా పనిని దైవంగా భా భావిస్తామో, ఎడ్యుకేషన్ ఒక నాలెడ్జ్ మా నాలెడ్జ్గా మాత్రమే ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడే మన ఇండియా ప్రపంచాన్ని శాసిస్తుంది. ప్రపంచ దేశాన్ని కూడా చాలా ఈజీగా శాసిస్తుంది మన దేశం. ఎటువంటి డౌట్ అవసరం లేదు, ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఈ నలభై కోట్లది ఇంకో నలభై కోట్లు అయినా సరే మన భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉంటుంది. మనల్ని టచ్ చేసేవాడు కూడా ఎవడు ఉండడు. భారతీయులు చాలా తెలివైన వాళ్ళు అంటారు. ఆ విషయం ప్రపంచానికి అందరికీ తెలుసు. కాకపోతే మనం జనరేట్ చేయకుంటున్నాం, మన పవర్ని మనం జనరేట్ చేయకుంటున్నాం. మన పవర్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఒక నాలుగు అమెరికాలు, ఆరు రష్యాలు, వాటన్నిటికంటే మించిన దేశం భారతదేశమే. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాకపోతే ఇక్కడ మార్చాల్సింది మన విధానాల్ని. ఎవరిని వంటింటికి పరిమితం చేయకూడదు. పదిహేను సంవత్సరాలు రాగానే పనిని గౌరవించి పిల్లలు పనిచేయాలి. ఎడ్యుకేషన్ని, నాలెడ్జ్ని పెంచుకో, పని చేస్తూ పెంచుకో. పనికి రెస్పెక్ట్ ఇవ్వు, మనిషికి రెస్పెక్ట్ ఇవ్వు, కులాలకి కాదు, మతాలకి కాదు. కులాలకి రెస్పెక్ట్ ఇచ్చావనుకో నువ్వు ఏ పని చేయలేవు. ఈ విషయం మాత్రం నేను బలంగా చెప్తా. మనకు కావాల్సింది ఈ జనరేషన్లో కులాలు కాదు, మనుషులంతా సమానం అని మనం తెలుసుకున్నాం. ఆ విషయం అందరికీ తెలుసు. మనిషిగా మనిషికి సాటి మనిషికి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం అనేది నేర్చుకోవాలి. అంతేగాని సాటి మనిషిగా చులకన చేయడం వల్ల మనిషి జాతిగా మనల్ని మనం చులకన చేసుకున్నట్లే. ఈ విషయం మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో ఈ దేశ అభివృద్ధి సాధ్యం. ఈ దేశ నాయకులు ఎప్పుడైతే వీటిని గుర్తిస్తారో అందరికీ పని జనరేట్ చేయాలి, అందరూ పని చేయాలి, ఇంటి నుంచి బయటకు వచ్చి తోచిన పని చేయాలి, పని మనం క్రియేట్ చేసుకోవాలి, మన ఆలోచన శక్తి పెరగాలి. చిన్న పని నుంచి పెద్ద పనికి వెళ్ళగలం. ఒకేసారి పెద్ద పని చేయాలంటే చాలా కష్టం. చిన్న పని చేస్తున్నప్పుడే ఆలోచనలు పెరుగుతాయి. అంతేగాని వన్ టైం సెటిల్మెంట్ విధానాలు కరెక్ట్ కాదు. ఉద్యోగాల కొరత కాదు, ఉద్యోగాలు మనమే క్రియేట్ చేసుకోవాలి. పనిని దైవంగా భావించాలి. ఇదే విషయం నేను చెప్పాలనుకుంటున్నా. ఏమైనా తప్పులుంటే నాకు అర్థం చేసుకోండి, తప్పుగా భావించొద్దు. నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే.